Audio Jungle. Audio Jungle.
ఇలా ఫోటో తినా.
తీస్తాను, విష్ణు తీస్తాను.
కొంచెం అట్లా అట్లా రావాలి.
ఇందా బాబు, మీరు చెప్పండి. మీరు లేదు బాబు. రాయమా ఆర్తి రాయమా. మీరమ్మి మీరే.
ఎట్లా ఎట్లా అటు తిరుగు, అట్లే తిరుగు.
ఇందా.
అట్లా తిరుగు. మామ
అందరు బుక్ చేసి బయలుదేయండి.
అన్న, ఈ బ్యానర్ పడినా.
పట్టుకున్నా.
కులం ఏమైనా ఉన్నా కూడా గడప లోపలే, గడప బయట అయితే మనందరూ హిందువులం. ఎక్కడైనా మీరు బయట పోయినప్పుడు ఎవరన్నా మీది ఏ కులం అంటే బయట పోతే హిందువులమనే చెప్పండి. మనల్ని విడదీయాలని చెప్పేసి చాలా హిందువులని విడదీసి వాళ్ళు మనకి యూనిటీ లేకుండా చేయాలని చెప్పేసి ఈ కులగణన ఇటువంటివి చేస్తున్నారు. మీరు ఎక్కడ బయట పోయినా కూడా హిందువులు అని చెప్పి గర్వంగా చెప్పుకోండి. మా కులం అనేది లేదు అని చెప్పి చెప్పుకోండి. ఇంటి లోపల ఉంటే మన కులం చెప్పుకోండి. వచ్చినాం మేము సేవ చేయాలని చెప్పి వచ్చాం. మన హిందువులు మనకు మన వాళ్ళకు మనం చేయాలని చెప్పి మనం వస్తున్నాము. అది మీరు ముందుకు పోయినప్పుడు కూడా మీరు పెద్దవాళ్ళు అయినప్పుడు కూడా హిందువులు అని చెప్పి గర్వంగా చెప్పుకోండి. జై శ్రీరామ్.
జై.
Fifth class.
Jai Shriram.
My name is Lion. My class నేను చదువుతున్న క్లాస్ వచ్చి ఫోర్త్ క్లాస్ చేసి.
My name is Praveen Kumar. I am studying ninth class. Jai Shriram.
My name is Jaipal Kumar. I am studying fifth class. Jai Shriram.
My name is V Bhuvaneshwar. I am studying seventh class. Jai Shriram. నా పేరు దినేష్, ఎయిత్ క్లాస్ చదువుతున్నా. జై Shriram.
My name is Saran. I am studying ninth class. Jai Shriram. My name is Kulashana, seventh class. Jai Shriram.
My name is U Kiran Kumar. I am studying in ninth class. Jai Shriram.
నీ పేరు?
My name is Harshvardhan. I am studying in seventh class. Jai Shriram.
My name is Jeevadaya, sixth class. Jai Shriram.
My name is Kiran. I am studying ninth class. Jai Shriram.
My name is Ganesh. I am studying sixth class. Jai Shriram.
My name is Vijay Kumar. నేను చదువుతున్నాను eighth class. Jai Shriram.
My name is Abhishek. I am studying eighth class. Jai Shriram.
నా పేరు వరుణ్ సురేష్. నేను చదువుతున్నా
తెలుగులో చెప్పు, పర్వాలేదు, తెలుగులో చెప్పు.
నేను చదువుతున్నది మూడో క్లాస్. జై శ్రీరామ్.
ఇట్లా ఇట్లా మీరు వెనక్కి పోరా.
నేను ముగ్గురు డ్రాయింగ్ చేస్తాను.
My name is Bhaskar. I am studying ninth class. Jai Shriram.
My name is Kartikeya. I am studying ninth class. Jai Shri Ram. My name is Kranti Kumar Reddy. I am studying tenth class. Jai Shri Ram.
My name is M Mokshit. I am studying ninth class. Jai Shriram.
My name is Om Prakash. I am studying sixth class. Jai Shriram. My name is Mahesh Babu. I am studying sixth class. Jai Shriram. My name is Chandrasekhar. I am studying sixth class. Jai Shriram. My name is Jaswan. I am studying fourth class. Jai Shriram.
My name is Lokesh. I am studying tenth class. Jai Shriram.
అయిపోయింది కదా?
మీరు మీరు పరిచయం చేసుకోండి.
ఓకే.
ఓకే వరుణ్.
జై శ్రీరామ్.
శ్రీనివాసు.
అది కదిరి వాసవి క్లబ్ ప్రెసిడెంట్ను.
నా పేరు మద్దిరాల నాగేంద్ర కుమార్, వాసవి క్లబ్ ట్రెజరర్.
నా నా పేరు రాఘవేంద్ర గుప్తా, వాసవి క్లబ్లో నెంబర్.
నా పేరు పచ్చిపూర్ జన్మిత్. ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా పిల్లల్ని కలిసి పుస్తకాలు పంపించాల పంపిణీ చేయాలని చెప్పి వాసవి క్లబ్ వాళ్ళు అందరూ కలిసి రావడం జరిగింది. ఈరోజు ఇలా పిల్లల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది. జై శ్రీరామ్.
ఈరోజు బాల దినోత్సవం సందర్భంగా పిల్లల పిల్లల్ని కలవాలని, ఇక్కడ నోట్బుక్స్, బిస్కెట్స్ ఇవ్వాలని వచ్చాము. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మాధవ గురుకులంలో ఉన్న పిల్లలకు, నిరాశ్రయ పిల్లలు చాలా ఉత్తమంగా బాగా చదువుకుంటున్నారు. కాబట్టి మీరు బాగా చదువుకోవాలి. ఇంతకుముందు కూడా మీ దగ్గర ప్రోగ్రాం రెండు ప్రోగ్రామ్ చేశాము. కాబట్టి మంచి విద్యార్థులు నేర్చుకొని, మంచి విషయాలు నేర్చుకొని ముందుకు పోయి మంచి ఉద్యోగాలు చేయాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.